ఈరోజు స్థానిక జంకుతండ గ్రామ పంచాయతీ పరిధిలో గల తాగునీటి సమస్య, కరెంటు సమస్య, డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించిన సమస్యల గురించి BJP state council member Kanaparthi Satyaprasad ఆధ్వర్యంలో జంకుతండ గ్రామ పంచాయతీ పరిధిలో వీధి వీధి తిరిగి స్థానికులు తాగునీటి సమస్య గురించి అడిగి తెలుసుకున్నారు.
పిల్లలు, చిన్న చిన్న పిల్లలు శారా చేస్తున్నారు, ఆవులు శారా చేస్తున్నారు, జీవాలు శారా చేస్తున్నారు, నీళ్ళు లేక ఎండతో చేస్తున్నారు జనాలు. మరి మేము ఎట్లా చావాలి? మీరు ఓటు వేయరి, మేము పెద్దగా అవుతాం, మాకు పెట్టరు అన్నారు, పెట్టినాం అయ్యా.
కరెంటుకు సంబంధించిన సమస్యల గురించి కూడా స్థానికుల ద్వారా సమాచారం తీసుకుని జంకుతండ గ్రామ కార్యదర్శి ప్రశాంత్ కి వినతి పత్రం అందజేశారు.
మా దృష్టికి వచ్చింది, మేము మా కళ్ళతో చూస్తే, మేము మొన్న అక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ పేద ప్రజలు అందరూ కూడా వచ్చి మొదలు పెట్టిన సమస్య ఏంటంటే మొట్టమొదటిది నీటి సమస్య. కాబట్టి మనిషి నిత్య అవసరంలో మొట్టమొదటిది నీరు. నీరు లేకుండా మనిషి జీవించడం కష్టమే. కాబట్టి మీరు దాన్ని దయచేసి వెంటనే చర్యలు తీసుకోవాలి. మీరు ఇవాళ రేపు మీరు 3 రోజులు సమయం తీసుకోండి. ఆ బోర్ పైప్ లైన్ కి కనెక్ట్ చేసి వాళ్ళకి సఫిషియెంట్ గా నీరు వస్తే మాకు ఏ ఇబ్బంది లేదు. ప్రజా సమస్య తీర్చడమే మా పని. ఒకవేళ మీరు తీయకపోతే, తీసుకోకపోతే మేము తదుపరి చర్యలు, మేము ఒక ఉద్యమ బాట పట్టాల్సి వస్తుంది.
దానికి ప్రతిగా జంకుతండ గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రశాంత్ వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గిరిజన మోర్చా నల్గొండ జిల్లా ఉపాధ్యక్షుడు మొరావత్ నరేష్ నాయక్, 149, 151 బూత్ అధ్యక్షులు విజయ్ నాయక్ మరియు కోఆర్డినేటర్ సుబ్రహ్మణ్యం, రాజు మరియు బీజేపీ కార్యకర్తలు అంజీ, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు కావాలి నాకు. మాకు ఈ బజార్కి నీళ్ళే లేవు సార్.
పొద్దున వస్తుంది, సాయంత్రం వస్తుంది. చాలా ఇబ్బందులు పడుతున్నాం. మురికి కాలువలు లేవు మాకు. రోడ్డు, మెయిన్ రోడ్డు. ఈ బజార్ మొత్తం మెయిన్ బజార్లో ఇక్కడ ట్యాంక్ వాటర్ డైరెక్ట్ ట్యాంక్ ఎక్కుతున్నాయి, కానీ మామూలుగా కుల్లా వాటర్ తండాలో వస్తున్నాయి. ఈ బజార్కి అయితే పైప్ లైన్ అయితే లేదు మెయిన్ రోడ్డు.
పాणी आज करो केरता केरचु। पाणी बिना पाणी रोड पडता। నీళ్ళు వస్తలేవు అని అంటున్నాం ఇప్పుడు. నీళ్ళు సగం చేసినారు ఎందుకు అని మాకు అన్ని బాధలు నీళ్ళు సగం అవుతే అన్ని పనులు అవుతుంది.
బాధలు తీరుతుంది.
తెలుగు నువ్వు నా యాంగి తెలుగులో మాట్లాడు.
ఆ, ఆ, దగ్గర. ఉమ్.
2 నెలల నుంచి నీళ్లు రావట్లేదు మాకు. రోడ్డు లేవు, మురికి కాలువలు తీపియాలి. నీళ్లు వస్తే మొత్తం మునుగుతున్నాయి. ఎవరు పట్టించుకోలేరు. కార్యదర్శి వాళ్ళు ఎవరు వాళ్ళు నీళ్లు వస్తున్నాయా లేదా అని పట్టించుకోలేరు.
నీళ్ళు వస్తలేదు.
ఎన్ని రోజుల నుంచి రావట్లేవు?
నీళ్ళు ఇంకా ఎండాకాలం నుంచి నీళ్ళు వస్తలేదు. నీళ్ళు వస్తలేదు. ఇంకా ఎవరికి చెప్పినా, సెక్రటరీకి చెప్పినా, ఎవరు గుడిసెలో అని అంటారు కానీ తీస్తలేరు నీళ్ళు. మేము ఈ నుంచి ఆ నుంచి మోసుకొస్తున్నాం నీళ్ళు అయితే మాకు.
మరి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది కదా, దాంతో కూడా తేయట్లేరా? గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ఉంటది కదా, మరి అట్లా కూడా తేయట్లేరా? మీరు అడగలేదా?
లేదు.
మరి ఆంచి తెచ్చుకుంటారు నీళ్ళు?
మేము ఎవరి ఇంటికాడ వస్తే వాళ్ళు, లేకపోతే అవతల నుంచి రోడ్డు అవతల నుంచి తెస్తున్నాం.
miryalaguda రూరల్ మండలం వెంకటాద్రిపాలెం సమీపంలోని ఈ యొక్క జంకు తండాలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రజలకు అనేక ఇబ్బందులు ఉండటం వలన ఈ రోజున భారతీయ జనతా పార్టీ సమక్షంలో ఈ యొక్క ప్రజల సమస్యల కొరకు అధికారులను కలవటం, ప్రజా సమస్యల పరిష్కారంకై వినతి పత్రాలు ఇవ్వటం, అదేవిధంగా ప్రజలతో కలిసి వారి యొక్క సమస్యల్ని తెలుసుకోవటం జరిగింది. అయితే ఈ సందర్భంలో ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ఏదైతే నిధులు కానీ విధులు కానీ నిర్వహించకుండా అధికారులు చాలా నిర్లిప్తంగా ఉండటం జరిగింది. కాబట్టి గ్రామ కార్యదర్శిని కలిసినాం, వీధి సమస్యలు, ప్రజల సమస్యలన్నీ కూడా వారికి వివరించాం. దాని మీద తగిన చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు. ఒకవేళ ఈ 2-3 రోజుల్లో ఈ సమస్యల మీద వారు పరిష్కారం చూపనట్లయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి గ్రామ పంచాయతీని ముట్టడి చేయటము, ఆ పైన అధికారులను కూడా తెలియజేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామంలో బుడిగ జంగాల కాలనీ ఏదైతే ఉందో అక్కడ వారికి నిత్యము అవసరమయ్యేటువంటి నీరు అందుబాటులో లేదు. గ్రామ పంచాయతీ బోర్ల ద్వారా, మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా ఇస్తున్నామని చెప్తున్నటువంటి నీరు ఏదైతే ఉందో అది పల్లపు ప్రాంతాల వరకే సరఫరా అవుతుంది. ఎత్తుగా ఉన్నటువంటి ప్రాంతాలకి నీరు అందటం లేదు. దాంతోపాటు వచ్చిన ప్రెషర్ ఏదైతే ఉందో అది సగం మాత్రమే వాళ్ళకి అవసరాలు తీరుస్తుంది, పూర్తి అవసరాలు తీర్చడం లేదు. ఈ విషయమై గ్రామ కార్యదర్శికి వివరించాము. వారు ఇవాళ రేపటికి దాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. ప్రభుత్వము ప్రతి గ్రామ పంచాయతీలో నీటి అవసరాలు ఈ ఎండాకాలంలో తీర్చడం కొరకు 5 లక్షల రూపాయలు నిధులను గ్రాంట్ చేయడం జరిగింది. miryalaguda అసెంబ్లీలో 10 కోట్ల రూపాయల నిధులు మంజూరై ఉన్నప్పటికీ అధికారులు నిర్లిప్తంగా ఉండటం వలన గ్రామ సమస్యలుగా ప్రజలకు తీర్చడంలో అధికారులు విఫలమైనారు. సో దాని విషయమై ఈరోజు భారతీయ జనతా పార్టీ వారు మనకు వినతి పత్రం ఇచ్చాము. దాని మీద చర్యలు తీసుకోనట్లయితే తదుపరి మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అదేవిధంగా విద్యుత్ లైన్ల విషయంలో రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి స్తంభాలను తొలగించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఒకే 11 kV supply మీద అనేక మంది దూర ప్రాంతాలకి వైర్ల మీద తీసుకెళ్లారు. విద్యుత్ శాఖ వారు కూడా అందుకు సంబంధించినటువంటి పోల్స్ని గ్రాంట్ చేసి వాళ్ళందరికీ కూడా విద్యుత్ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిపైన ప్రజల యొక్క స్పందన ప్రతి ఒక్కరు కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. ప్రభుత్వము ఎన్నుకోబడిన తర్వాత కూడా ప్రభుత్వ అధికారులు నిధులు ఉన్నప్పటికీ కూడా ఏ విధమైన చర్యలు తీసుకోకుండా వారు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. దీని మీద వారందరినీ కూడా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఈ 2-3 రోజుల్లో ఆ యొక్క సమస్యలు తీర్చనట్లయితే మేము ఉద్యమ బాటతో వారి యొక్క కార్యాలయాలను దిగ్బంధనం చేస్తాం.
రైట్.
ఈరోజు జంకుతండా గ్రామ పంచాయతీ ఆధ్వర్యం, జంకుతండా గ్రామ పంచాయతీ భారతీయ జనతా పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్యని, అదేవిధంగా విద్యుత్ సమస్య పరిష్కారం చేయాలని కోరుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీగా మేము పర్యటన చేయడం జరిగింది. ఈ విషయం మీద సెక్రటరీ గారిని కూడా విన్నవించడం జరిగింది. గ్రామ పంచాయతీకి 5 లక్షల రూపాయలు ఈ 3 నెలల కాలంలో త్రాగునీటి సమస్యను పరిష్కారం కోసం ప్రభుత్వం 5 లక్షల రూపాయలు గ్రాంట్ రిలీజ్ చేసింది. గ్రామ పంచాయతీలో బోర్లు ఎండిపోయినాయి. వాస్తవానికి ఎండిపోయినటువంటి బోర్లకు నీళ్లు లేవు. వాటిని ప్రభుత్వము ఎక్కడైతే ఆల్టర్నేటివ్గా బోర్లు అయితే ఉన్నాయో రైతుల దగ్గర తీసుకొని వాటికి కిరాయికి తీసుకొని వాటిని గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు నీటి అవసరాలు తీర్చడం కోసం గ్రాంట్ రిలీజ్ చేసింది. ఆల్రెడీ మేము జంకుతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక బోర్ని కూడా సెక్రటరీ గారికి చూయించాము. చూయించి కూడా ఈ రోజు నెల రోజులు కావస్తుంది. అయినా వాళ్ళు ఉన్నటువంటి సిబ్బంది పట్టించుకోకుండా, ఆ సమస్యను పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తూ ఈరోజు ఆ సమస్యని పెద్ద ఎత్తున తీసుకువస్తా ఉన్నారు. ప్రజలు చాలా ఆవేదనలో గురవుతూ ఉన్నారు. నీటి సమస్యతోటి దాదాపు కిలోమీటర్ దూరంలో నీటి బిందెలతోటి పాపం నీళ్ళు తీసుకొస్తా ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది తొందరగా స్పందించి ఆ యొక్క నీటి సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఆర్డీఓ కార్యాలయము, అదేవిధంగా ఎండిఓ కార్యాలయం, అవసరం అనుకుంటే మన కలెక్టరేట్ ఆఫీసును కూడా ముట్టడి సిద్ధంగా ఈరోజు ఈ గ్రామ ప్రజల్ని అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాన్ని కూడా చేయాలని ఈ సందర్భంగా గ్రామ కార్యదర్శికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఈరోజు బుడిగ జంగాల కాలనీ వీళ్ళంతా మైగ్రేట్ పీపుల్, పాపం వీళ్ళకి జీవనాధారం ఏది లేదు. వీళ్ళంతా కుల వృత్తుల వాళ్ళు. వీళ్ళు దీని మీద ఏదంటే వాళ్ళు పని మీదనే బతికే వాళ్ళు కాబట్టి ఇక్కడ కరెంటు సమస్య ప్రధానంగా ఉంది. ముఖ్యంగా మేము విన్నవించుకునే విన్నపం ఏదంటే విద్యుత్ శాఖ వారికి, సార్ మీరు దయచేసి ఏడి గారు దీని మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాలి. కరెంటు లైన్లు కింది నుంచి ఇంటి పైనుంచి పోతూనే ఉన్నాయి. వాళ్ళు నైట్ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వచ్చే కాలము వానాకాలం, ఇప్పుడు వైర్లు తెగిపోతాయి, చాలా ఇబ్బంది అవుతారు. కాబట్టి దయచేసి ఆ వైర్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెంటర్లో ఉన్నటువంటి రోడ్డు మధ్యలో ఉన్నటువంటి వైట్ పోల్స్ ని తక్షణం పక్కనే తొలగించి ఆ వైర్ లైన్ కూడా పైకి అతికించి పైనే బిగించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తాగునీటి సమస్యని తక్షణమే సెక్రటరీ గారు మీరు తక్షణం మీ బాధ్యత, ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారైనా ఏఈ గారైనా ఇన్ఛార్జ్ గారు ఉన్నటువంటి ఆ ఏఈ గారైనా తొందరగా మీరు స్పందించాలి. తక్షణమే 3 రోజులు 4 రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేయాలి. లేకుంటే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ గ్రామ ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి రోడ్ల దిగ్బంధనం, ఆర్డీఓ కార్యాలయం ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ తెలియజేస్తున్నాం. జై భారత్ మాత.
మన జంకుతండ గ్రామ పంచాయతీలో త్రాగునీటి సమస్య ఉంది. ప్రజలు మొత్తం దాహంతో గొంతెండిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు బిందెలు ఎత్తుకొని రోడ్లమ్మటి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్తున్నా కూడా ఎవరు వారికి సరిపోవట్లేదని చెప్పేసి, మాకు సరిపోవట్లేదంటే మాకు సరిపోవట్లేవు నీరు అని చెప్పేసి ఎవరి ఆవేదన ఎవరికి విన్నపించుకున్నా కూడా వారి ఆవేదనను ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈ సమస్యను ఇంతటితో వదిలేస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కూడా రావచ్చు. అందువల్ల భారతీయ జనతా పార్టీ ఈరోజు మన జంకుతండ గ్రామ పంచాయతీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ సమస్యను తెలుసుకొని సెక్రటరీ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఈ వినతి పత్రమును అతను స్వీకరించి త్వరలోనే సమస్య పరిష్కారం చేస్తానన్నారు. ఆ విధంగా జరగని ఎడలో మేము ఖచ్చితంగా పెద్ద పెద్ద ఎత్తున జనాలను సమీకరణ చేసి గ్రామ పంచాయతీలో మరియు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ధర్నాలకి దిగాల్సి వస్తుంది. ధన్యవాదాలు.